ఆస్తి పోయింది, ఆస్తి మళ్ళా తిరిగి వచ్చింది. ఆస్తి పోయినప్పుడు వీళ్ళు పోయారు, ఆస్తి వచ్చినప్పుడు మళ్ళీ వచ్చారు. అంటే ఇప్పుడు పొమ్మని చెప్పింది ఆస్తే, రమ్మని చెప్పింది కూడా ఆస్తి. అంటే మనుషులు ఎలా ఉంటారనంటే, ఆస్తి ఉంటే అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు, డబ్బులుంటే అందరూ కూడా ప్రేమిస్తారు, అందరూ కూడా దగ్గరికి వస్తారు. డబ్బులు లేవనుకోండి ఎవరు దగ్గరికి రారు, ఎవరు ప్రేమించరు. కానీ దేవుడు యోబు జీవితాన్ని విడిచిపెట్టకుండా కోల్పోయిన ఘనత కంటే ఎక్కువ ఘనత, కోల్పోయినటువంటి ఆనందము కంటే ఎక్కువైన ఆనందం, కోల్పోయిన ఆరోగ్యం కంటే ఎక్కువైన ఆరోగ్యాన్ని, కోల్పోయిన పిల్లల కంటే ఎక్కువైనటువంటి సౌందర్యం కలిగిన పిల్లల్ని, జ్ఞానం కలిగిన పిల్లల్ని దేవుడు తిరిగి మరలా యోబుకి ఇచ్చాడు దేవుడు. ఈ రోజున దేవుని సేవకుని నేను చెప్పేది ఏంటంటే, యోబులాగా ఈరోజు నీ పరిస్థితులన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ఉన్నాయా? అయినా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే యోబు దగ్గరికి తిరిగి మరలా అందరూ వచ్చినట్టుగా దేవుడు ఎలాగైతే యోబును లేవనెత్తాడో, యోబును ఆశీర్వదించాడో, యోబును దేవుడు దీవించాడో, అదే రీతిగా ఈ రోజు నీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళే రేపటి రోజున నీ దగ్గరికి వచ్చినట్టుగా, నిన్ను ప్రేమించినట్టుగా, నీకు సహకారులుగా ఉండేటట్టుగా, నీతో సహవాసం చేసేటట్టుగా దేవుడు చేయగలడు. హల్లెలూయా.